కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
మంత్రి కొండా సురేఖ మాజీ మంత్రి ktr పై సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలోనే నాగార్జున గారికి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చాలని చూశారు. అయితే కూల్చే క్రమంలో ఒక కండిషన్ పెట్టారు ktr. అదేంటంటే samantha, నాగార్జున కోడలు హీరోయిన్ samantha తన దగ్గరకు రావాలి, లేదంటే కూల్చేస్తాం అని చెప్పి ఒక డిమాండ్ పెట్టారంట. సురేఖ గారు ఈ వ్యాఖ్యలు చేశారు కొద్దిసేపటి క్రితం. ప్రస్తుతం ఇది రాజకీయంగా అలాగే సినిమా ఇండస్ట్రీని కూడా ఒక కుదుపు కుదుపుతున్న అంశం. అయితే నాగార్జున గారు దానికి ఓకే చెప్పి samanthaతో డిస్కస్ చేశారంట. నాగార్జున గారు అలాగే భర్త నాగ చైతన్య ఇద్దరూ కూడా samantha దగ్గర ఈ ప్రతిపాదన పెట్టారు. samantha దానికి ఒప్పుకోలేదు. సో నువ్వు దీనికి ఒప్పుకుంటే మా ఫ్యామిలీలో ఉంటావు, లేదంటే వద్దు అని చెప్పి కరాఖండిగా సీరియస్గా చెప్పారంట. దానికి ఇష్టం లేనటువంటి ktr దగ్గరికి పోవటం ఇష్టం లేని samantha విడాకులు ఇచ్చేసి దూరంగా వెళ్ళిపోయిందని చెప్పి ఈరోజు కొండా సురేఖ మాట్లాడారు. సో ఇది ప్రస్తుతం ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. పెద్ద ఎత్తున ఈ వార్త సంచలనంగా మారుతుంది. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. అయితే ktr గారు సినిమా ఇండస్ట్రీతో చాలా సత్సంబంధాలు నెలకొని ఉన్నాయి. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన సెలబ్రిటీలు రెగ్యులర్గా ఆయనతో టచ్లో ఉంటారని సమాచారం కూడా మనకుంది. గతంలో కూడా రకుల్ ప్రీత్ సింగ్ వ్యవహారానికి సంబంధించి నేరుగా కాంగ్రెస్ పార్టీ నాయకులే పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. రకుల్ ప్రీత్ సింగ్తో ktr ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఆయన డ్రగ్స్ విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ డ్రగ్స్ను కూడా చాలా మందికి ktr అలవాటు చేశాడు సినిమా ఇండస్ట్రీకి అని చెప్పి ఇలాంటి విమర్శలు కూడా మనం చూసాం. చాలా మంది హీరోయిన్లు ఇవాళ ktr మీద విమర్శలు చేస్తూ కొండా సురేఖ, చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లి చేసుకోవటానికి, ఇండస్ట్రీని వదిలిపెట్టి పోవడానికి కేటీఆరే కారణం, చాలా మందిని ఇబ్బంది పెట్టాడు ktr అంటూ పెద్ద ఎత్తున విమర్శలు కూడా కొండా సురేఖ ఈరోజు చేశారు. రెండు మూడు రోజులుగా వార్తలు మనం చూస్తా ఉన్నాము. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ ఏ విధంగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. కొండా సురేఖ గారు మెదక్లో ఒక కార్యక్రమానికి వెళ్తే అక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మెదక్ ఎంపీగా ఉన్న రఘునందన్ రావు గారు పద్మశాలీలకు సంబంధించి ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినప్పుడు ఆ కార్యక్రమంలో నేతన్నల నూలు మాలను రఘునందన్ రావు గారు కొండా సురేఖ వేశారు. సో దీన్ని పెద్ద ఎత్తున ట్రోల్ చేశారు. ఆడ మనిషి అని కూడా చూడకుండా, ఒక మహిళా మంత్రి అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ వ్యక్తిగతంగా చాలా కిరాతకంగా విమర్శలు చేయడం మొదలుపెట్టారు. సో దానికి కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు కొండా సురేఖ. ఆ తర్వాత విమర్శల వాడిని కొండా సురేఖ పెంచారు. అయితే హరీష్ రావు, మీరు నిజంగా బాధపడి ఉంటే కనుక క్షమాపణలు తెలియజేస్తున్నాం, ఈ రకంగా ట్రోల్స్ చేసినందుకు చింతిస్తున్నామని హరీష్ రావు అన్నారు. కానీ ktr గారు ఎక్కడా క్షమాపణ చెప్పే పరిస్థితి లేదు. ఆయన ఆ రకమైనటువంటి దీన్ని ఖండిస్తూ కానీ ఏమి చెప్పాల. సో దానికి కొనసాగింపుగా ఇదంతా నడుస్తూ ఉంది. ktr గారును మరింత విమర్శించే దాంట్లో భాగంగా ఒక అడుగు ముందుకేసి ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే దీని మీద హీరో నాగార్జున కూడా స్పందించారు. నాగార్జున ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను.
గౌరవనీయ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థుల్ని విమర్శించేందుకు వాడుకోకండి. మీరు పొలిటికల్గా ఏదైతే విమర్శలు చేయాలనుకుంటే పొలిటికల్గా మీరు మీరు చేసుకోండి, కానీ వాళ్ళని విమర్శించడం కోసం సినిమా ఇండస్ట్రీ వాళ్ళని ఎందుకు లాగుతారు కొండా సురేఖ గారు అని చెప్పి నాగార్జున ఇక ట్వీట్ చేశారు. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు, మా కుటుంబం పట్ల మీరు చేసినటువంటి ఆరోపణలు పూర్తిగా అసంబద్ధం, పూర్తిగా అబద్ధం అని చెప్తున్నారు. తక్షణమే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి నాగార్జున గారు కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలకు స్పందించారు. చాలా తీవ్రంగా స్పందించిన పరిస్థితి ఉంది. సినిమా వాళ్ళని ఎందుకు లాగుతున్నారు, మీరు పొలిటికల్గా ఏదైనా ఉంటే మీరు చూసుకోండి, కానీ సినిమా వాళ్ళని తీసుకొచ్చి ఇంత దారుణంగా మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. వెంటనే ఇక్కడ కనిపిస్తుంది చూసారా, తక్షణమే మీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని చెప్పి నాగార్జున గారు ట్వీట్ చేశారు. మరి దీని మీద కొండా సురేఖ మంత్రి ఎలా స్పందిస్తారన్నది చూడాలి. అయితే ఇండస్ట్రీలో ఇప్పటి వరకు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళతో సంబంధాలు ఉండటం వాస్తవం. చాలామంది ప్రొడ్యూసర్లు కూడా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ktr గారు చాలామంది సినిమా ఇండస్ట్రీలకి అత్యంత దగ్గరగా ఉన్నారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళతో నేరుగా పరిచయాలు ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పబ్బుల్లో ఏదన్నా అసాంఘిక కార్యకలాపాలు జరిగి ఎవరైనా అరెస్ట్ అయ్యి జైలుకి పోయినా మా వాళ్లే వదిలేసేయండి అని చెప్పి ktr గారు చెప్తా ఉంటారంట. నార్సింగ్ పోలీసులు కానీ, ఈ రాయదుర్గం పోలీసులు కానీ ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఎవరైనా అరెస్ట్ అయితే పోలీసులు ముందుగా ktr గారికి ఫోన్ చేస్తారంట. ఫోన్ చేసి ktr గారు వీళ్ళు అరెస్ట్ అయ్యారు, వీళ్ళు ఇక్కడ దొరికారంటే వాళ్ళు మనోళ్ళేరా వదిలేసేయండి, వాళ్ళు మనోళ్లే బాస్ వదిలేసేయండి అని ktr గారు చెప్పినట్టుగా చాలామంది ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా ktr మీద గతంలో కూడా చాలా వార్తలు వచ్చాయి. రకుల్ ప్రీత్ సింగ్కి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అలాగే samantha విషయంలో కూడా samantha కి చేనేత బ్రాండ్ అంబాసిడర్ ఏ విధంగా ఇచ్చారు, చేనేతకు సంబంధించి ఆమెకు కనీసం అవగాహన లేదు. ఆమె ఒక సినిమా హీరోయిన్, ఒక గ్లామరస్ హీరోయిన్గా ఉన్నంత మాత్రాన చేనేతకు సంబంధించి తెలంగాణకు ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో నేతన్నల ఆకలి చావులు గతంలో చాలా తీవ్రంగా ఉండేవి. నేతన్నలను కాపాడుకోవాలని ప్రభుత్వాలు పెద్ద ఎత్తున వాళ్ళకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసేవి. అయితే ఇంత ఈ ఈ బ్రాండ్కి ఒక ఇమేజ్ తీసుకురావడానికి, బ్రాండ్ అంబాసిడర్గా పెట్టడానికి వేరే మహిళ ఎవరు దొరకలేదా? తెలంగాణకు ప్రాతినిధ్యం వహించే మహిళ ఎవరు KTRకి కనపడలేదా? ఎందుకు samantha ను తీసుకొచ్చారు? samantha తో ఏంటి మీకు సంబంధం అని చెప్పి క్వశ్చన్ చేసినట్టు పరిస్థితి ఉంది. ఇలాంటి ఆరోపణలు గతంలో కూడా వచ్చాయి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి డ్రగ్స్ కేసు కూడా ఒకసారి ప్రస్తావిస్తే కనుక బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చాలా డ్రగ్స్ కేసులు వచ్చాయి, చాలా మందిని విచారించారు, చాలా మంది మీద కేసులు నమోదయ్యాయి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కేసులు పెట్టి వాళ్ళకి విచారణ కూడా పిలిచి చేసిన పరిస్థితి ఉంది. అకున్ సబర్వాల్ నేతృత్వంలో పెద్ద పెద్ద సినిమా హీరోలను కూడా పిలిచి క్వశ్చన్ చేశారు. కానీ ఆ రికార్డ్స్ తొక్కివేయబడ్డాయి. దానికి కారణం ఏంటంటే కేటీఆర్కు నేరుగా రిలేషన్స్ ఉన్నాయని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం మాట్లాడుకుంటున్నారు. కొండా సురేఖ గారి వ్యాఖ్యలో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు అవాస్తవం ఉంది, ఇది కరెక్టా కాదా అన్నది పక్కన పెట్టేస్తే ముందు నుంచి కూడా ఈ విమర్శలు కేటీఆర్ గారి మీద ఉన్నాయి, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఉన్నాయి. కాబట్టి దీన్ని నివృత్తి చేయాలంటే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటే కొండా సురేఖ గారు మీరు ఆరోపణలు చేస్తే సరిపోదు, మీ ప్రభుత్వం దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. గతంలో అటకెక్కించినటువంటి ఇలాంటి కేసుల్ని, గతంలో దర్యాప్తు జరిగి ఆగిపోయినటువంటి ఈ విషయాల్ని మీది ప్రభుత్వమే కదా, మీ ప్రభుత్వమే కదా ఇప్పుడు ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. సో మీ ముఖ్యమంత్రి బా ఆయనకు అధికారం ఉంది, ఇన్వెస్టిగేషన్ చేయండి. నిజంగా ఎన్ కన్వెన్షన్ ఆగిపోవటానికి మీరు చేసినటువంటి వ్యాఖ్యల్లో వాస్తవం ఉందో లేదని చెప్పి ఆధారాలతో సహా నిరూపించండి. డ్రగ్స్ కేసుల పట్ల మేము చిత్తశుద్ధిగా ఉన్నాము, డ్రగ్స్ రహిత విశ్వనగరంగా హైదరాబాద్ తీర్చిదిద్దాలన్న సంకల్పం మీలో ఉంటే గతంలో ఉన్నటువంటి కేసులను కూడా ఇప్పుడు తిరగదోడండి, బాధ్యుల్ని కఠినంగా శిక్షించండి. సో పొలిటికల్గా విమర్శించాలి కదా అని చెప్పి సినిమా ఇండస్ట్రీ మీద పడితే అది నిజంగా ప్రజలు కూడా సహించరు. నిజంగా వాస్తవం ఉంటే ఎస్ అని చెప్పి ఆధారాలతో సహా ఇన్వెస్టిగేట్ చేసి నిరూపించాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.